వెల్కమ్ టు మాస్టీవీ కేంద్ర బీజేపీ ప్రభుత్వం పాసిస్టు శక్తి నుండి దేశాన్ని కాపాడాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎం సత్యానందరావు నగర చెక్క చెక్కనూకరాజు పేర్కొన్నారు సత్యం అహింస ఆయుధాలుగా భారతదేశపు స్వేచ్ఛ స్వాతంత్ర్య సమరాన్ని ముందుని నడిపించిన మహోన్నత వ్యక్తి జాతిపిత గాంధీ అని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎం సత్యానందరావు నగర చెక్కా నూకరాజు పేర్కొన్నారు బుధవారం కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా స్వరాజ్యం సాధించిన బాపూజీ కలలు గ్రామ స్వరాజ్యం సాకారం చేయడమే మన కర్తవ్యం కావాలన్నారు సమాజ అభిమతంగా తన జీవితాన్నే త్యాగం చేసిన మహాత్ముడు నడిచిన మార్గం మనకు స్పూర్తి అని పేర్కొన్నారు కేంద్రంలో బీజేపీ రాష్టంలో కూటమి ప్రభుత్వాల వలన ప్రజలకు తీవ్ర నష్టం కలుగుతుందన్నారు కాంగ్రెస్ పార్టీతోనే దేశ అభివృద్ది జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కృష్ణ మూర్తి బండార జప్రకాష్ వీరేంద్ర గంగినేని భావనారాయణ దౌలూరు ధనకోటి తదితరులు పాల్గొన్నారు ఏసేసి పక్క వచ్చేస్తా ఉండండి ఏసేసి దాని బెట్టుకుండా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు మహానుభావుడైన మహాత్మా గాంధీ గారు జన్మదినం మన కాకినాడ సిటీ కాంగ్రెస్ ఆఫీస్ జిల్లా కాంగ్రెస్ ఆఫీస్ కళా వెంకట్రావు గారి భవన్లో చేసుకోవటం జరుగుతుంది ఎందుకంటే ఈరోజు ఆయన భారతదేశానికే అతి ముఖ్యమైన స్వతంత్రం తెచ్చిన దాంట్లో ఒక ధీటైన పాత్ర పోషించిన మన గాంధీ గారిని మనవకుండా మనం ఆయన పుట్టినరోజు జరుపు జరుపుకుంటున్నాం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కానీ ఈ బీజేపీ కానీ ఇవి తెలుగుదేశం కానీ ఇవన్నీ గాలి కుదిలేసిన దాఖలనే వంద రోజులని చెప్పేసి మేము ఏదో చేసామని చెప్పేసి వాళ్ళు ఏది వేసుకున్నారు కానీ వీళ్ళు విఫలం అయ్యారు ఎందుకంటే ఈ మన విజయవాడ వరదల్లో కానీ కేంద్రం నుంచి ఒక మూడు వేల కోట్లు తీసుకున్నారు మొత్తం ఏదైతే నాలుగు వందలు ప్రజలు ఇచ్చిన విరాళాలు అయితే నాలుగు వందలు కూడా ఆ డబ్బు ఏమైందో ఎవరికీ ఏం తెలియట్లేదు సో ఈ కూటమి నిద్రించే శక్తి ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే ఎందుకంటే ఒక కాంగ్రెస్ పార్టీ వీళ్ళందరూ కూడా బీజేపీ యొక్క అడుగు జాడల్లో నడిచే కూటమి కింద నేను పెట్టుకున్నారు కనుక ప్రజలు కూడా మీరు ఒకసారి గ్రహించాలి ప్రజలు కూడా తెలుసుకోవాలి రాబోయే రోజుల్లో భారతదేశాన్ని కాపాడాలన్న లేతే ఈ భారతదేశాన్ని స్వతంత్ర తెచ్చిన పార్టీ ఏదైనా ఉంటే అది ఒక కాంగ్రెస్ పార్టీకే చెల్లుతుందని నేను ఈ ద్వారా సభ మీడియా ద్వారాగా నేను తెలియజేసుకుంటాను ఆ మీడియా మిత్రులు కూడా నాకు ప్రత్యేకతను అంతటయో ఇప్పటి మన మహాత్మా గాంధీ గారి జయంతో చాలా ఘనంగా భారతీయులందరూ జరుపుకునిచున్నారు ఇకపోతే ఏపీసీసీ సీపు వైఎస్ శర్మిళారెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంనందు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరితో పార్టీ ఆఫీసునందు జిల్లా కాంగ్రెస్ కార్యాలయం నందు ఈరోజు మేము కూడా మహాత్ముడికి గాంధీ జయంతి ఉత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకున్నాము లాల్ బహదూర్ దాంతోపాటు లాల్ బహదూర్ శాస్త్రి గారికి కూడా పూలదండ వేసి ఐదు జన్మదినోత్సవం కూడా కార్యాలయం నందు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం చాలా ఘనంగా జరుపుకున్నాము ఇకపోతే మా సిధినాయకురాలైన శర్మిళ గారు ఆదేశాల మేరకు గత పది సంవత్సరాల నుండి దేశాన్ని పరిపాలించున్న భారతీయ జనతా పార్టీ దేశంలో మతాల కులాలు చిచ్చు రేపి పబ్బం గడుపుచు పాలించున్నది దానికి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా గారికి మహాత్ముడికి వినతి పత్రము సమర్పించమీ మహాత్ముడిని మహాత్మా బీజేపీ పాసిస్టు శక్తుల నుండి ఈ దేశాన్ని కాపాడు అన్న నినాదంతో ఈరోజు ఈ కార్యక్రమంను జరుపుకుంటుంది